Hello viewers, welcome to Lavanya Randoms. ఇవాళ నేను శ్రీ శివశక్తి కలెక్షన్స్లో ఉన్నాను. పార్ట్ టూ అని చెప్పొచ్చు, because part one దాంట్లో ఎం అండ్ ఎల్ సైజెస్ చూపించాను. ఈ video లో L and sorry X L and double X L చూపించబోతున్నాను. ఇవన్నీ ఆఫర్లో ఉన్న పీసెస్ అండి. ఎలా చెప్పాలంటే ఇప్పుడు ఈ డ్రెస్ ఉంది కదా, విడిగా టూ ఫైవ్ కానీ టూ కానీ sale చేస్తూ ఉంటారు. నేను ఇక్కడ రేట్ ట్యాగ్ కూడా ఉంటుంది, కొన్నిటికి చూపించేస్తాను. అవి ఇప్పుడు మనకి ఫ్లాట్ లెవెన్ నైంటీ నైన్ రూపీస్కే వస్తుంది. ఏంటి ఇంత తక్కువ, క్వాలిటీ ఏమైనా తక్కువ ఉంటుందా లేకపోతే మిగిలిన పైన పీసెస్ అని అనుకుంటారేమో. మీరు ఒకసారి బ్యాక్గ్రౌండ్ చూసినట్లయితే ఇక్కడ డాల్కి వేసింది, అది ఆఫర్లోనే ఉంది. అండ్ ఈ లాస్ట్లో డాల్కి వేసింది, అది కూడా ఆఫర్లోనే ఉంది. ఫ్లాట్ లెవెన్ నైంటీ నైన్ రూపీస్లోనే పెట్టేశారు. అండ్ ఈవెన్ ఇది కూడా మనకి ఆఫర్లోనే వచ్చేస్తున్నట్టు. సో అంత తక్కువలో ఉన్నాయి, అంత తక్కువలో ఇస్తున్నారు. Because of quantity మనకి కొంచెం హెవీగానే ఉంది. అవన్నీ క్లియర్ చేద్దామన్న దాంట్లోనే ఫ్లాట్ ప్రైస్ పెట్టారు. fabrics అయితే టూ అంటే టూ గుడ్ అండి. మీరు వచ్చే కన్నా మీ ఫ్రెండ్స్ని ఫ్యామిలీని కూడా తీసుకొచ్చుకోండి, ఒకటికి రెండు కొనుక్కుంటారు, అది గ్యారంటీ నాది. లొకేషన్ వచ్చేసి జగద్గిరిగుట్ట బస్ స్టాప్లో ఉంటుంది శ్రీ శివశక్తి కలెక్షన్స్. కాంటాక్ట్ అయ్యి ఆన్లైన్ అయినా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఎం అండ్ ఎల్ అని చెప్పాను కదా, ఆ video ఆల్రెడీ ఉంది, చెక్అవుట్ చేయండి ఒకసారి. ఎం సైజెస్ ఎల్ సైజెస్ కావాలి కావాలి అనుకున్న వాళ్ళు. సో స్టార్ట్ చేద్దాం అయితే. ఇది వచ్చేసి మంచి పీచ్ కలర్లో ఫ్రంట్ వర్క్ చూడండి అసలు ఎంత బాగుందో. ఈ వర్క్ని బట్టి ఇక్కడ వచ్చి యూజ్ చేసే బీట్స్ని బట్టి ఫ్యాబ్రిక్ క్వాలిటీ మనం చెప్పేయచ్చు, అది ఏ ప్రైస్ రేంజ్లో వస్తుందో కూడా చెప్పేయచ్చు. ఇది కట్ వర్క్ దుపట్టాతో పాటు వస్తుంది. ఫ్రంట్ అంతా బీట్స్ అండి, చాలా బాగుంది డ్రెస్ అయితే. ఓన్లీ లెవెన్ నైన్టీ నైన్ అండి, త్రీ పీస్ సెట్ బాటమ్తో సహా వస్తుంది. సో మీకు ఈ video లో నచ్చింది ఏదైనా ఉంది అనుకుంటే డ్రెస్ వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. sale అన్నాం కాబట్టి కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోతాయి, మళ్ళీ మీకు దొరకలేదు అని డిసాటిస్ఫై అవుతారు. అందుకని ఇది గంధం కలర్లో లేదంటే క్రీమ్ షేడ్లో వస్తుంది. All over gap gap hakoba design and self కలర్లోనే బీట్స్ కూడా వచ్చాయి. దుప్పటా వస్తుంది, ఇదేమో బాటమ్ అండి. ఇవన్నీ లెవెన్ నైంటీ నైన్ రూపీస్కే. మధ్యలో నేను ఏమైనా ప్రైస్ మిస్ అయినా అదే ప్రైస్ వస్తాయి. ఇదంతా ఎక్సెల్ సైజ్ వాళ్ళకి. ఇదైతే ఈ డ్రెస్ ఎంలో చూసాము, ఎల్లో కూడా చూసాము, ఇప్పుడు ఎక్సెల్లో కూడా ఉంది. అలా కొన్ని పీసెస్ మాత్రమే, అన్ని సైజెస్ ఉన్నాయి. టెన్ పర్సెంట్ అంతే. ఈ పీస్ లేదండి, బట్ ఎంత బాగుందో అసలు, ఎంత soft organza dupatta with two side cut work and all over butis వచ్చాయి. షిమ్మరీ జరీ ఉంటుంది కదా, అది అది ప్రొవైడ్ చేశారు డ్రెస్ అంతా. సో నైట్ టైం వేసుకుంటే చాలా లైట్గా ఫీల్ అవుతారు, లైట్ వెయిట్ ఉంటుంది, అలానే ప్లెజెంట్ కూడా ఫీల్ అవుతారు.
ఇది ప్రైస్ వచ్చేసరికి ఇది eleven ninety nine rupees. And ఈ డ్రెస్ అండి, నాకు తెలిసి ఫస్ట్ ఇదే పోతుందేమో, అంత బాగుంది కలర్. లైలా కలర్లోనే very soft fabric, neck work వస్తుంది, కింద కూడా వర్క్ వస్తుంది. నెక్ కూడా ఒకసారి డీటెయిలింగ్ చూడొచ్చు. వీటన్నిటికీ కాటన్ లైనింగ్, కాటన్ లైనింగ్ అండి. సో విడిగా మీరు ఇక్కడ ప్రైస్ రేంజ్ చూడొచ్చు. నేను చెప్పాను కదా, టూ టూ డబల్ జీరోకి sale చేసింది, ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో వస్తున్నాయి. అండ్ ప్రింటెడ్ దుప్పటా, బాటమ్. ఇదే డిజైన్లోనే ఇంకొక colour, powder blue dupatta and bottom. ఇది వచ్చేసి కొంచెం మెహందీ గ్రీన్ కలర్లో ఉంటుందండి. మధ్యలో అంతా హకోబా ప్యాటర్న్ వస్తుంది. ఇవంతా చిన్న చిన్న పర్ల్స్ అన్నమాట. ఆల్ ఓవర్ డ్రెస్ వచ్చింది, చాలా బాగుంది డ్రెస్. ఇది dupatta, dupatta organza with digital print. So maximum అన్నిటికీ ఆర్గాన్జా దుప్పటాసే వస్తూ ఉంటాయి. ఇదేమో బాటమ్. అండ్ ఈ డ్రెస్ వచ్చేసి మనకి బ్యాక్గ్రౌండ్ వేసి ఉంది, డాల్కి వేసి ఉంది, మీరు ఒకసారి చూసుకోవచ్చు. అదొండి same dress with contrast bottom. బాటమ్కి కూడా కింద ప్యాచ్ వస్తుంది. Eleven ninety nine only. ఇక్కడ దాకా రాలేము అనుకుంటే ఆన్లైన్ డెలివరీ చేస్తారండి. ఎన్ని dresses కావాలన్నా డెలివరీ చేస్తారు. మీరు ఫర్ సపోజ్ ఏదైనా హోమ్ నుంచి sale చేస్తున్నారు అనుకుంటే ఈ dresses ఈ ప్రైస్కి తీసుకొని మీరు ఇంకా ఎక్కువ sale చేసుకోవచ్చు. ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టినా కొనేస్తారు, అంత బాగుంది క్వాలిటీ. ఇది కూడాను ఫ్రంట్ నెక్ వరకు ప్యాచ్ ఇచ్చారు, embroidery patch, organza dupatta. And ఇది వచ్చేసరికి సెల్ఫ్ బాటమ్ అండి. అండ్ ఈ డ్రెస్ ఫస్ట్ నుంచి I think అన్ని అన్ని సైజెస్లో అవైలబుల్గా ఉంది. బట్ చాలా బాగుందండి దుప్పటానే నాకు నచ్చింది, చాలా సాఫ్ట్ ఉంది. అండ్ ఇది వచ్చేసరికి డ్రెస్ లుక్. కొన్ని dresses మిస్ చేసుకోకూడదు, కమింగ్ ఫెస్టివల్స్ ఉన్నాయి, మెయిన్లీ శ్రావణ మాసం ఉంది. ప్రతి వీక్ మనము రెడీ అవుతాము. సో అన్ని శారీసే కాదు, dresses కూడా వేసుకుంటూ ఉంటాం కాబట్టి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఇలాంటివి ప్రిఫర్ చేయొచ్చు. Price only eleven ninety nine rupees. And ఇది కూడా అన్ని సైజెస్లో దొరుకుతుంది. ఎవరైనా గిఫ్టింగ్ ఇవ్వాలి అనుకోండి, పెట్టేసుకోండి ఇప్పుడే తీసేసుకొని. అంటే ఎవరికైనా తాంబూలంతో పాటు డ్రెస్ అలా ఇస్తూ ఉంటారు కదా, ఆ విధంగా అయినా.
Light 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 lemon yellow, దాని మీద అంతా ఫాయిల్ మిరర్స్ వచ్చింది. ఫ్రంట్ ఫ్లిప్ నెక్ వచ్చిందండి, బీడ్స్ వచ్చాయి. దుప్పటాకి కూడా ఫాయిల్ మిర్రర్ వస్తుంది. Only eleven ninety nine rupees ఇదనమాట. ఇది one more variety, all over sequence and abstract. చూసారు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి ఫ్లవర్స్ కూడా, దూరం నుంచి చూసినా కనిపిస్తాయి అనే విధంగా ఉంది. దుప్పటా వచ్చేసి మల్టీ కలర్ బాటమ్ ఇది. One more variety. కొన్ని రిపీటెడ్గా వచ్చాయండి, కొన్ని లేవు. అన్ని మాక్సిమం లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి, సింగిల్ పీసెస్ లాగా. ఫ్రంట్ not work వస్తుంది with real mirrors and organza dupatta. ఇదేమో బాటమ్. ఇది కూడా చూసినట్లయితే మంచి సీక్వెన్స్లో సీక్వెన్స్. ఏం టాప్ చూస్తే కొంచెం షార్ట్ లెంత్ వచ్చింది, గమనించారా? మిగిలిన వాటితో పోల్చుకుంటే షార్ట్ వస్తుంది. Straight cut bottom. ఇవన్నీ వెడ్డింగ్స్కి కానీ ఏదైనా ఫంక్షన్స్కి వేసుకొని వెళ్ళొచ్చు, నో డౌట్ ఎట్ అవుట్, హ్యాపీగా వేసుకొని వెళ్ళొచ్చు. ఇది లైలాక్ కలర్, అసలు ఈ కలర్ చూస్తేనే కళ్ళకి ఓ చూడాలనిపిస్తుంది, ఇంత బాగుంది కలర్ కూడా. With crochet lace and stone work, floral print కూడా వస్తుందండి. ఇవన్నీ thousand ninety nine. Background back side కూడా ఉంది ఇదే print. Pista green with peach pink అండి. ఇది ఏ కలర్లో ఏ సైజ్లో రాలేదు, ఇది ఈ సైజ్లోనే వచ్చింది. Price only eleven ninety nine rupees. దుపటాకి కూడా షేడెడ్లో వస్తుంది, same colour bottom. So dresses కొనాలి అనుకుంటే మాత్రం ఈ రిక్వైర్మెంట్ ఉంది అనుకుంటే ఫస్ట్ ఇక్కడ చూడండి, తర్వాతే సెకండ్ ఆప్షన్కి వెళ్ళండి. ఈ డిజైన్లో మనం I think వేరే కలర్ చూసినట్లున్నాము, గ్రీన్ అలా చూసామనుకుంటా వేరే సైజ్లో. ఇది బ్రైట్ పీచ్ పింక్, చాలా బ్రైట్గా ఉంది కలర్ కూడా. అండ్ ఇది organza dupatta with kardanas and bead work. Very light weight అండి ఈ dresses అన్ని వెరీ లైట్ వెయిట్గా ఉన్నాయి. బాటమ్ ఇది వచ్చేసి నెక్ అంతా కూడా బీడ్స్ వస్తాయండి అండ్ కర్దానాస్ వచ్చాయి, ఫ్లవర్ జరీ బుటీస్ వస్తాయి అండ్ బనారస్ వీవింగ్ లో వస్తుంది. కింద కూడా మనకి చూసినట్లయితే బార్డర్ స్టైల్లో వచ్చింది, చిన్నగా పట్టు లుక్ వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, green and navy blue. Bandhani background కూడా బాందిని వస్తుంది అలాగే. అండ్ ఇది వచ్చేసి మనకి కొంచెం ఫ్లేర్ కిందకు వచ్చే కొద్దీ ఫ్లేర్ పెరుగుతూ వచ్చింది. ఇలా ఫ్రంట్ ఎక్కువ థ్రెడ్ వర్క్ ఉందండి ఫ్రంట్ అంతా, సైడ్స్ కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చారు అలాగే విత్ బాటమ్ సెల్ఫ్.
Eleven ninety nine only. ఇది ప్లాజో బాటమ్, టాప్ కూడా ట్యూనిక్ టైప్లో ఉంటుంది. ప్లాజో బాటమ్ ఎంత సాఫ్ట్ సిల్కీగా ఉందో ఫ్యాబ్రిక్. ఈ దుప్పటా అన్ని వేరే వేరే fabrics ఉన్నాయండి, కొన్ని మిక్స్. మీకు డిజైన్ నచ్చిందా తీసేసుకోండి. ఫ్యాబ్రిక్ అయితే డెఫినెట్లీ డ్యూరబిలిటీ ఉంటుంది, మంచి ఫ్యాబ్రిక్సే ఉన్నాయి అన్ని. Peach pink, orange, peach pink and front చూసారా కింద నుంచి ఇక్కడ వరకు కింద వరకు వస్తుంది క్రాషా లేసింగ్ అంతా. ఇది కర్దానాస్ అవి బాటమ్. ఇది కూడా మనం ఎల్లో చూసినట్లున్నాం ఈ dress, powder blue colour, Anarkali model, pure cotton, హకోబాలో. ఇది చాలా బాగుంది హకోబాలో. ఇది బాటమ్. ఇది కాంట్రాస్ట్ దుప్పటా వచ్చిందండి, grey colour and contrast bottom కూడాను. దుప్పటా అండ్ బాటమ్ రెండు కాంట్రాస్టే. రాయల్ బ్లూ. సో అందరిలో కల్లా బాగా కనిపించాలి, హైలైట్ అవ్వాలి అనుకుంటే ఈ డ్రెస్ చాలా గ్రాండియర్గా ఉంది డ్రెస్. ఇది బాటమ్. ఇది అగైన్ హకోబా స్టైల్లో ఉంటుంది. ఓన్లీ లెవెన్ నైంటీ నైన్ అండి. ఏ డ్రెస్ తీసుకున్నా ఈ సైజులో కూడా లెవెన్ నైంటీ నైన్ రూపీస్కే. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్లో అండి. మనకి ఇందాక చూసాం కదా కలెక్షన్స్, అండ్ బ్యాక్గ్రౌండ్ కూడా ఇవి డాల్కి వేసే ఉన్నాయి. ఎక్సెల్ సైజ్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి ఈ dresses. బాటమ్ అండ్ దుప్పటా మనకి ఈ విధంగా వస్తుంది. మంచి ఎల్లో షేడ్, చాలా బాగుంటుంది డ్రెస్ అయితే. ఫ్రంట్ ఫ్రిల్స్ వచ్చేసి సైడ్ కూడా వర్క్ వస్తుంది, ఒక ఫ్రంట్ అలానే కాకుండా. ఇది జస్ట్ లెవెన్ నైంటీ నైన్. ఏ డ్రెస్ తీసుకున్నా ఏ సైజ్లో తీసుకున్నా లెవెన్ నైంటీ నైన్ రూపీస్కే. అండ్ ఇది క్రీమ్, దాంట్లోనే కొంచెం దగ్గరగా ఉంటుంది డిజైన్, కొంచెం దగ్గరగా కాదు అదే డిజైన్. వైట్, ప్యూర్ వైట్ అండి ఇది, మిల్కీ వైట్ కూడా కాదు. దాని మీద మల్టీ కలర్ తోటి ప్రింట్ అలా వచ్చింది. డ్రెస్ మీద అయితే మొత్తం వర్కే. బాటమ్ కూడా వస్తుంది వైట్ కలర్లోనే, మంచి ఎల్లో, మ్యాంగో ఎల్లో కలర్లో. ఫ్రంట్ వర్క్, సైడ్స్ కూడా వర్క్ వచ్చింది, టాప్ టు బాటమ్, అది ఎక్కడ గ్యాప్ లేకుండా. విత్ డిజిటల్ ప్రింటెడ్ దుప్పటా అండి. దీనికి కూడా బాటమ్ వస్తుంది. మొత్తం త్రీ పీస్ సెట్సే. ఇక్కడ నుంచి చూపించేవి డబుల్ ఎక్స్ఎల్ అనమాట. డబుల్ ఎక్స్ఎల్లో కూడా అదే డ్రెస్ ఉంది మనకి, మస్టర్డ్ ఎల్లో షేడ్.
సేమ్ బాటమ్ వస్తుందండి దీనికి కూడా. స్క్రీన్ షాట్ అయితే పక్కాగా తీసుకోండి, చాలా వెరైటీస్ ఉన్నాయి, కన్ఫ్యూజ్ అవుతారు మళ్ళీ. సో ఇది క్రీమ్ కలర్, లైట్ క్రీమ్, దీనికి బాటమ్. ఈ వెరైటీస్ మోస్ట్లీ ఇప్పుడు డబుల్ ఎక్స్ఎల్ దాకా వచ్చాం కాబట్టి ముందు చూసిన వెరైటీసే ఉండి ఉంటాయి, ఎక్కడ ఒకటి తప్ప. మీ సైజు దాంట్లో కావాలి అనుకుంటే మాత్రం తీసేసుకోండి వెంటనే. ఇది bottom, eleven ninety nine rupees. So ఈ వెరైటీ అనమాట. ఈ వెరైటీ అయితే అన్నిట్లో ఉంది, ఎం టు డబుల్ ఎక్స్ఎల్ ఉంది. మీకు ఇంకా ఎటువంటి డౌట్ లేదు, తీసేసుకోవచ్చు ఈ డ్రెస్ని. చాలా సాఫ్ట్ ఉంటుందండి, ఫుల్ డే క్యారీ చేయొచ్చు, చాలా సాఫ్ట్ ఉంది డ్రెస్. ఇది బాటమ్, స్ట్రైట్ కట్ బాటమ్, అది కూడా బ్రాండెడ్లోనే ఉంటుంది. ఇదేమో లైలాక్ కలర్లో బాటమ్. ఏమైంది? ఇది వచ్చేసి స్కిన్ షేడ్ వస్తుందండి మనకి, స్కిన్ షేడ్. అండ్ ఇదేమో బాటమ్. ఒక్కొక్కటి ఒక్కో ప్యాటర్న్లో ఉంటుంది. కొన్నిటికి ఏమో హెవీ స్టోన్ వర్క్ వస్తుంది, కొన్నిటికి టిష్యూ షిమ్మర్లో వచ్చింది, కొన్నిటికి మగ్గం వర్క్ లాగా వచ్చింది అనమాట. ఇది లైట్గా షిమ్మరీ వస్తుంది దుప్పట డ్రెస్ అంతా. కలర్ కూడా డీసెంట్ కలర్, వెరీ డీసెంట్. ఇవన్నీ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి. ఎం చూస్తున్నారు, ఎల్ చూస్తున్నారు అదర్ వీడియోలో. ఈ video వచ్చేసి ఎక్సెల్ అండ్ డబుల్ ఎక్స్ఎల్ మాత్రమే. ఇట్లా అండి. ఫ్రంట్ అంతా పర్ల్స్ వస్తుంది, మధ్యలో అంతా హకోబా వస్తుంది, సైడ్ క్రాషా లేస్ వస్తుంది అనమాట. బ్రైట్ కలర్, చాలా బ్రైట్ గా ఉంటుంది కలర్ వచ్చేసి. దీంట్లోనే ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది, లైలాక్ కలర్. ఇది టూ షేడ్స్ కూడా చాలా బ్రైట్ ఉంటాయి. ఎవరైనా సిబ్లింగ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఉంటే పేరప్ చేసుకోవచ్చు ఇట్లా. ఓన్లీ లెవెన్ నైన్టీ నైన్ రూపీస్కి. ఈవెన్ దీనికి కింద మనకి ఇలా లేస్ వస్తుంది, ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ మీద హ్యాండ్స్కి కూడా లేస్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది heavy party wear dress, party wear అనే ఎథనిక్ డ్రెస్ అంటాము. రెడ్ కలర్, దాని మీద మళ్ళీ ఇలా బనారస్ వీవింగ్ లో వస్తుంది. ఇది వైట్ కలర్ లో మనం ఫస్ట్ లో చూసాం కదండి, yellow, same design, yellow colour, sorry white colour. దీనికి బాటమ్ కి కూడా వర్క్ ఇచ్చారు, కట్ వర్క్. ఇది మ్యాంగో ఎల్లోలో వస్తుంది. సో ఇదే పీసెస్ మనం దాదాపు ఒక త్రీ సైజెస్ లో చూస్తున్నాము. ఇలా వస్తుందండి, సారీ ఇది అండ్ ఇది లైలాక్ కలర్లోనే, లైలాక్ అనే కన్నా లావెండర్ అని చెప్పొచ్చు, అంతే ప్యూర్ లావెండర్ కలర్ ఇది. మధ్యలో అక్కడక్కడ సన్ఫ్లవర్స్ లాగా ఆరెంజ్ కలర్తో వచ్చాయి, పీచ్ కలర్ తోటి. ఇదేమో కింద బాటమ్ అండి. షిఫాన్ దుప్పటా, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. అన్నిటికీ కూడా కాటన్ లైనింగ్స్ ప్రొవైడ్ చేస్తారు. All over mirrors, real mirrors అండి. రియల్ మిర్రర్స్ వచ్చాయి కదా అని డ్రెస్ హెవీగా ఉంటుందేమో అనుకోవద్దు, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. Pure organza with multi colour, two sides కూడా మల్టీ వర్క్ వస్తుంది. బాటమ్ అండి. స్క్రీన్ షాట్స్ కనుక తీసేసుకోండి వెంటనే నచ్చితే డ్రెస్. సేల్లో video కాబట్టి ఫాస్ట్గా ఉంటుంది మూమెంట్. షాప్కి వచ్చే వాళ్ళు ఉంటారు, ఆన్లైన్లో తీసుకునే వాళ్ళు ఉంటారు. ఇది multi colour top with dupatta and bottom అండి. Light colour bottom, pearls work వస్తుంది మిడిల్లో అంతా. అండ్ ఇదంతా హకోబా ప్యాటర్న్లోనే పింక్, పింక్లో కూడా మజంతా పింక్ అంటాం కదా ఆ colour with cotton bottom. Background కూడా ప్రింట్తో ప్రింట్తో వస్తుంది, వర్క్ ఏం రాదు కాకపోతే. ఇది వచ్చేసి వన్ మోర్ వెరైటీ. మొత్తం కూడా చూస్తే హకోబా టైప్లోనే ఉంటుందండి. చాలా లైట్ వెయిట్, అన్నీ కూడా మంచి fabrics. కలర్ మస్టర్డ్ ఎల్లో, దీనికి కూడా కాటన్ లైనింగ్తో వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. ఇదేమో బాటమ్ అనమాట, టూ ఎక్స్ఎల్ సైజెస్. దీనికి కూడా స్కిన్ షేడ్ ఇది, మధ్యలో ఎంబ్రాయిడరీ లాగా వస్తుంది. ఇక్కడ ఇక్కడ ఇటు సైడ్ కూడా ఎంబ్రాయిడరీ వస్తుంది, మధ్యలోనేమో చిన్న పర్ల్స్ ఇచ్చారు. బాటమ్ ఏ లైన్ ప్యాటర్న్ అండి. వావ్, సో డ్రెస్ లాగే కొద్దిగా డిజైన్ పెరుగుతూ ఉందన్నమాట. ఇక్కడంతా రియల్ మిర్రర్స్ వచ్చాయి. ఏ లైన్ ప్యాటర్న్ అంటే ఫ్రాక్ మోడల్లో ఉంటుంది. ఇక్కడ హెవీగా ఇచ్చారు ఆ వర్క్ అనేది అంతా. బ్యాక్గ్రౌండ్ ఫ్యాబ్రిక్లో వచ్చిన ప్రింట్, దాని మీద డీటెయిలింగ్. ఇదేమో బాటమ్ లెవెన్ నైంటీ నైన్కి ఇది కూడా. అండ్ వావ్, సో ఈ పీస్ అయితే మిస్ చేసుకోలేనిది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అండ్ అసలు చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. విత్ దుప్పటా, కాంట్రాస్ట్ దుప్పటా, మధ్యలో అంతా వీవింగ్, నెక్ వరకు ఇలా ఇచ్చారు. బాటమ్ నైస్ అండి, చాలా బాగుంది ఇదైతే.
And one more olive green colour అంటాం కదా, ఆ కలర్లో with real mirrors knot work వచ్చింది నెక్ లైన్లో. బాటమ్ అన్ని త్రీ పీస్ సెట్సే. సో ఏ లైన్ ప్యాటర్న్ అండి, టిష్యూ మిక్స్లో వచ్చింది విత్ వీవింగ్. అండ్ కిందకు వచ్చే కొద్దీ కూడా చాలా గ్రాండ్గా వీవింగ్ పెరిగిపోయింది. ఎంత బాగుందో చూసారా, టిష్యూలోనే బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. Just one one eleven ninety nine రూపీస్కి ఇది. నెక్స్ట్ వెరైటీ ఇది విత్ రియల్ మిర్రర్స్ అండి. సో ఇది వచ్చేసరికి బాటమ్ ఆలివ్ గ్రీన్ లేదా సోప్ బ్లూ అనొచ్చు, లైట్ బ్లూ. ఈ వెరైటీ కూడా మనం వేరే సైజులో చూసాము. Pink colour with orange dupatta, same bottom. ఇవన్నీ డబుల్ ఎక్స్ఎల్ సైజెస్ వాళ్ళకే. ఇది కూడా చాలా బాగుందండి కలర్, ప్లెజెంట్గా అనిపిస్తుంది వేసుకుంటే. జర్నీ చేసేటప్పుడైనా వేసుకోవచ్చు, ఫెస్టివల్స్కైనా వేసుకోవచ్చు, టెంపుల్స్కైనా వేసుకోవచ్చు. అంత లైట్ కలర్, ప్లెజెంట్గా ఫీల్ బాగుంది. And one more dark shade wine. Wine రాలేదు మనకి ఇంతవరకు, ఇన్ని పీసెస్లో ఏదో ఒకటో రెండో వచ్చాయి కానీ అసలు ఈ కలర్ అయితే రాలేదు. చాలా డార్క్గా ఉంది, దాని మీద అంతా ప్రింట్ తోటి క్యూట్ ఉంది డ్రెస్ అయితే బాగుంది with bottom. One more red colour. So ఎవరైనా రీసేల్ చేయాలి అనుకున్నా కూడా తీసేసుకోవచ్చు. మీరు హోమ్ నుంచి sale చేసే వాళ్ళు కూడా ఇవన్నీ ఐటమ్స్ తీసుకొని మీరు ఇంకా మార్జిన్ వేసుకొని sale చేసుకోవచ్చు.